హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ప్రేమ ఒక వ్యసనం. అంటే మనకి ఆల్కహాల్, డ్రగ్స్ ఇలాంటివి ఎలాగ వ్యసనంగా మారుతాయో అలాగా ప్రేమ కూడా ఒక వ్యసనంగా మారుతుంది. అది ఎవరికంటే ఎమోషనల్ని కంట్రోల్ పెట్టుకోలేని వాళ్ళల్లో, బ్యాలెన్స్ లైఫ్ స్టైల్ లేని వాళ్ళల్లో. ఓకే, అందరికీ కాదు, కానీ 90% ఇలాగే బ్యాలెన్స్ లేకుండానే ఉంటారు. టీనేజర్స్ కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఇలాగే ఉంటారు. ఈ ప్రేమ ఒక వ్యసనంగా ఎలా అయ్యిందనేది మీకు ఎప్పుడు తెలుస్తుందంటే, మీరు ప్రేమించిన పర్సన్ మీకు కరెక్ట్ కాదని మీకు తెలిసిపోయి ఉంటుంది. అప్పుడు మీకు తెలుస్తుంది. అంటే మీ పర్సన్ మీకు కరెక్ట్ కాదని తెలిసినా మీరు వాళ్ళని వదులుకోలేరు. వాళ్ళని ఫోర్స్ చేస్తూ ఉంటారు. నాతో మాట్లాడు, నాకు కాల్ చేయని అడుగుతూ ఉంటారు. మీతో టైం స్పెండ్ చేయమని అడుగుతారు. మీతోనే తను ఉండాలనుకుంటారు. లవ్ అడిక్షన్ మీన్స్ ఎవరైనా మిమ్మల్ని టేక్ కేర్ చేసుకోవాలి, మిమ్మల్ని పొగడాలి, మిమ్మల్ని ప్రేమించాలి, లాలించాలి అనుకుంటారు. వాళ్లకు మన మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అని తెలుసు, వేరే వాళ్ళతో లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారని తెలుసు. కానీ వాళ్ళని మీరు ఇంకా కావాలి మీ లైఫ్లో అనుకోవడమే love addiction. Okay, why it happens, ఇది ఎందుకు జరుగుతుంది అంటే, ఫస్ట్ లవ్ అంటే అది మీకు ఏ ఏజ్లో వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. అప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు కదా. సడన్గా ఒక పర్సన్ వచ్చి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీలో ఇలాంటి గుణాలు ఉన్నాయి, నువ్వు అందంగా ఉన్నావు, లేకపోతే నువ్వు బాగా చదువుకుంటున్నావు, నీలో ఈ స్కిల్స్ ఉన్నాయి, అందుకు నువ్వు నాకు ఇష్టం అని చెప్పి పొగడడం వల్ల మనకేమవుతుందంటే ఇది చాలా సంతోషం అయిపోతుంది. అంటే మనల్ని వాళ్ళు ఒక స్పెషల్ పర్సన్ లాగా వాళ్ళు ట్రీట్ చేస్తారు. మీకు మీ పర్సనే ప్రపంచం అయిపోతారు, లేకపోతే మీ పర్సన్కి మీరే సర్వస్వం అయిపోతారు. మీకు ఈ ఫీల్ అయ్యే ఉంటుంది, మీరు చాలా స్పెషల్ అని, ఈ ప్రపంచంలోనే మీరు ఒక స్పెషల్ పర్సన్ అలాగ ఫీల్ అవుతారు. మీ పర్సన్ మీకు అంత ఇంపార్టెంట్ ఇస్తారనమాట. మీలోని మంచి క్వాలిటీస్ని పొగుడుతూ ఉంటారు. అందుకే మీరు అలా ఫీల్ అవుతారు. మీ చుట్టూ ఒక ఫేక్ ఇమేజ్ని ఈ పర్సన్ క్రియేట్ చేస్తారు. ఓకే, అంటే మీలో ఒక చిన్న క్వాలిటీ ఉంటే దాన్ని పెద్ద భూతద్దంలో చూపించి నువ్వు ఆహా ఓహో అని చెప్పడం అనమాట. ఇంకేం లేదు అక్కడ. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఒక సుపీరియర్ పర్సన్, స్పెషల్ పర్సన్గా క్రియేట్ చేస్తారు. ఆ ఫీలింగ్ మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అంటే మీ ఫ్రెండ్స్ మీతో ఎప్పుడు అనరు కదా ప్లీజ్ నాతో మాట్లాడని. మీ పర్సన్ అలా అడిగినప్పుడు మీకు చాలా, అంటే మీకు మీరు చాలా స్పెషల్గా అనిపిస్తారు.
అలాగా మీ పర్సన్ మిమ్మల్ని తయారు చేసి పెడతారు. కానీ కొన్ని రోజులు అది బాగా ఉంటుంది. కొన్ని రోజులు అయిన తర్వాత ఈ మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోతా బ్రేకప్ అయ్యే స్టేజ్లో ఈ పర్సన్ వెళ్తుంటే మీకు భయం వేస్తుంది. అంటే మీకు ఎవరు ఇంకా అంత ఆనందాన్ని ఇవ్వరు అని మీరు అనుకుంటారు. ఎమోషనల్లీ తనపై డిపెండ్ అయిపోయి ఉంటారు. ఈ పర్సన్ మిమ్మల్ని వదిలి వెళ్తే మీతో ఎవరు ఉండేది? ఎవరు ఉంటారు? మీతో మీరే ఉండాలి. ఈ పర్సన్ రాకముందు మీతో మీరే ఉన్నారు కదా, అలాగే ఈ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత మీకు మీరు ఉండాలి. మీతో మీరే ఉండలేకపోతే ఇంకెవరు ఉంటారు చెప్పండి మీతో? మన నుంచి మనమే పారిపోతాం ఈ టైంలో. అంటే మన కోసం టైం స్పెండ్ చేయకుండా ఆ పర్సన్ గురించి ఆలోచిస్తా బాధపడుతూ ఉంటాం. మీ బ్రెయిన్లో డోపమైన్ అనే హార్మోన్ ఈ పర్సన్ మిమ్మల్ని పొగిడినప్పుడు రిలీజ్ అవుతుంది. అయ్యి మీకు అది హ్యాపీ ఫీలింగ్ ఇస్తుందన్నమాట. అది ఒక కిక్గా ఉంటుంది. అంటే ఇలా ఆ పర్సన్ డైలీ మీకు ఆ కిక్ వచ్చేటట్లు, అంటే వాళ్ళని చూసినా వాళ్ళతో మాట్లాడినా మీకు ఆ హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఆల్కహాల్ ఎలాగ వ్యసనంగా మారుతుంది మేల్స్లో, అలాగే ఈ ప్రేమ అనేది కూడా వ్యసనంగా మారిపోతుంది. ఒక్కరోజు మీకు ఆ పర్సన్ మాట్లాడకపోతే మీకు సంతోషం రాదు, చాలా మిస్ అవుతారు. Love is a drugs. Love ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందంటే మన బ్రెయిన్లో డ్రగ్స్ తీసుకుంటే ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందో అలాగా. ఇవన్నీ టెంపరరీ, తాత్కాలిక ఆనందాలు. ఓకే, ఇవి జస్ట్ మన డోపమైన్ లెవెల్ని అప్ చేస్తాయి. మనం చాలా సంతోషంగా ఉండేటట్లు చేస్తాయి. మనం సంతోషంగా ఉండే సోర్స్ అవి అవుతాయి. మీకు మీ పర్సన్ ఫస్ట్లో 24/7 మీతో మాట్లాడుతూ మీకు హై లెవెల్లో హ్యాపీనెస్ ఇచ్చుంటారు. అంటే హ్యాపీనెస్ వచ్చేటట్లు చేసి ఉంటారు. అంటే మీకు ఈ లెవెల్కి, అంటే రోజు కొంచెం కొంచెం రోజులు అట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ హై లెవెల్కి తీసుకొస్తారనమాట. మీకు ఆ సంతోషం రావాలంటే ఈ లెవెల్లో ఉంటేనే మీకు హ్యాపీనెస్ వస్తుంది. బ్రేకప్ అయ్యేటప్పుడు అలాగే తగ్గిపోతూ వస్తుంది అనమాట. మీకు హై లెవెల్ హ్యాపీనెస్సే కావాలనిపిస్తుంది. కానీ బ్రేకప్ అయినప్పుడు మీ పర్సన్ మీకు టైం ఇవ్వరు. అందువల్ల ఆ డోపమైన్ హార్మోన్ రిలీజ్ కాదు. అప్పుడు మీరు చాలా బాధపడిపోతూ ఉంటారు. ఈ పర్సన్ తప్పితే నన్ను ఇంకెవరు అంత సంతోషంగా ఉంచుకోలేరు అని మీరు అనుకుంటూ ఉంటారు. బ్రేకప్ టైంలో లో లెవెల్ కమ్యూనికేషన్ ఉండటం వల్ల మీకు ఆ కిక్ తగ్గిపోతుంది. కానీ మీకు ఆ హై లెవెల్ కిక్ కావాలని ఉంటుంది. ఇక్కడే గొడవలు స్టార్ట్ అవుతుంటాయి. ఇదంతా బ్రెయిన్ చేసే ఒక ఆట. మీరు అనుకోవచ్చు నేను తనని చాలా ప్రేమిస్తున్నానని, ఆ పర్సన్లో, కానీ ఆ పర్సన్లో ఏ టాలెంట్ ఉండదు. ఇది మీ టాలెంట్ అనమాట. ఆ పర్సన్ని మీరు ప్రేమిస్తున్నారు అంటే మీరు చూసే విధానం, ఆ పర్సన్లోని గుడ్ క్వాలిటీస్ని మీరు పెద్దవిగా చేసి చూడడం, అంటే చిన్న మంచి పని చేస్తే దాన్ని భూతద్దంలో చూసి ఇంతకంటే నాకెవరు చేయరు అనుకోవడం, ఇలాగనమాట.
మీ పర్సన్ని మీలాగా ఎవరు ప్రేమించలేరు అనుకుంటారు. ఎందుకు ప్రేమించలేరు? ఎవరైనా ప్రేమిస్తారు. అంటే ఇప్పుడు ఏమంటారు, 2 బిస్కెట్లు పడేస్తే అంటారు కదా, కొంచెం పొగిడితే చాలు ఎవరన్నా వాళ్ళని, అంటే అది తెలిసిన వాళ్ళు ఉంటారనమాట, ప్లే బాయ్ టైప్ ఉండే వాళ్ళకి ఆ లేడీస్ని కొంచెం పొగుడుతూ ఉంటే వాళ్ళు పడిపోతారు అట్లా అనుకుని పొగడటము అట్లా చేస్తారు. వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. మీ అంత ప్రేమించడం అంటే ప్రేమిస్తారు, అందరు ప్రేమిస్తారు. కానీ మీరు ప్రేమించే పర్సన్ రైట్ పర్సన్ అయి ఉండాలి ఫస్ట్. ఇప్పుడు గోల్డ్కి అంత రేట్ ఎందుకు ఉంటుంది? అందరూ దానికి ఇంపార్టెంట్ ఇవ్వడం వల్ల అంత రేట్ ఉంది. ఎవరు దానికి వాల్యూ ఇవ్వకపోతే దాని రేట్ తగ్గిపోతుంది కదా. అలాగే మీరు మీ పర్సన్కి మీరు ఇంపార్టెంట్ ఇవ్వడం వల్ల మీ పర్సన్ ఈ ప్రపంచంలోనే ఒక స్పెషల్ పర్సన్, ఇలాంటి పర్సన్ ఇంకెవరికి దొరకరు అన్నది మీరు రిజిస్టర్ చేసుకుంటారు మీ మైండ్లో. మీరు సైకలాజికల్గా మీ సబ్ కాన్షియస్ మైండ్లో అలా రిజిస్టర్ చేసేసుకున్నారు మీ పర్సన్ని. ఈ పర్సన్ ఒక్కరే నాకు ప్రేమనివ్వగలరు, ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటేనే నేను సంతోషంగా ఉంటాను, లేకుంటే నా జీవితంలో సంతోషమే లేదు అనుకుంటారు. మీ పర్సన్ మీతో బ్రేకప్ చేసినా మీరు వదిలిపెట్టకుండా మెసేజెస్ పెడుతూ తనతో మాట్లాడేదానికి ట్రై చేస్తూ ఉంటే, ఒకవేళ ఆ పర్సన్ రిటర్న్ వచ్చి నువ్వు లేకుంటే నేను లేను, నాకు నువ్వే కావాలన్నారనుకోండి, మీరు ఏదో సాధించేసినట్లు ఫీల్ అయిపోతారు కదా. అర్థం చేసుకోండి. ప్రేమ పిచ్చిలో ఉండేవాళ్ళు జీవితంలో ఏం సాధించి ఉండరు మ్యాక్సిమంగా. అంటే 10% పీపుల్ రెండింటిని బ్యాలెన్స్ చేయగలరు. అంటే కెరియర్ లైఫ్ని, లవ్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేయగల వాళ్ళు 10% ఉంటారు. మ్యాక్సిమం 90% పీపుల్ ఏమీ సాధించని వాళ్ళే ప్రేమ పిచ్చిలో పడిపోతారు. అంటే ఈ లవ్ అడిక్షన్లో పడిపోతారనమాట. అదే కావాలి, ఆ పర్సనే కావాలి, ఆ రిలేషన్షిప్పే కావాలి, ఇలాగా దాన్నే కోరుకుంటూ ఉంటారు. మనం ఒకవేళ వాళ్ళని అడిగితే ఈ 90% పీపుల్ని, లవ్ అడిక్షన్లో ఉండేవాళ్ళని, జీవితంలో మీరు ఏం సాధించారంటే ఆ అమ్మాయి ప్రేమనో లేకపోతే ఆ అబ్బాయి ప్రేమనో సాధించాలి అంటారు. అది కూడా వీళ్ళు సాధించుండరు. ప్రేమ పిచ్చిలో పడిన చాలామంది చదువు, కెరియర్, హెల్త్ అన్నీ స్పాయిల్ చేసుకుంటారు. మీరు ప్రేమించిన పర్సన్ రైట్ పర్సన్ అయితే మీరు వాళ్ళ వెంటపడి బెగ్ చేసేటట్లు చేసుకోరు. మీరు అంటే ఆ పర్సన్ అలా చేస్తూ ఉన్నారంటే he or she is not right person for you. ఇది అర్థం చేసుకోండి. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే మీరు డే అండ్ నైట్ వర్క్ చేయకుండా ఆ గుడ్ ఫీలింగ్ వెనక పరిగెత్తుతూ ఉండేరు. ఆ ఫీలింగ్ లభించినప్పుడు you feel very sad. దీనికి మీరేం చేయాలి? డోపమైన్ ఫాస్టింగ్ ఉండాలి. అంటే మీరు ప్రేమలో ఉండినా లేకపోయినా వీక్లీ వన్స్ మీకు ఆనందాన్ని ఇచ్చే ఏ పని చేయొద్దు. అంటే మనకు ఆనందాన్ని ఇచ్చే ఏం పనులు ఉంటాయి? ఒకవేళ మీరు ప్రేమలో ఉంటే మీ లవర్తో మాట్లాడడం కానీ, లేకపోతే మీ ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ, టీవీ చూడడం, ఫోన్ చూడడం, లేకపోతే ఫుడ్ తీసుకోవడం కానీ, ఫుడ్ కూడా ఏం తీసుకోకుండా ఫాస్టింగ్ చేయండి ఒకరోజు. వీక్లీ వన్స్ ఇలా ఫాస్టింగ్ చేయండి. ఫోను ముట్టకండి, ఫుడ్ ముట్టకండి, ఎవరితో మాట్లాడకండి. మిమ్మల్ని మీరు ఐసోలేషన్ చేసేసుకోవాలి, ఒంటరిగా కూర్చోవాలి. మీ గురించి మీరు తెలుసుకోవాలి. మీ వీక్నెస్ ఏంటి, మీ స్ట్రెంగ్త్ ఏంటి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకుంటా మీ గురించి మీరు తెలుసుకునేదానికి ఒకరోజు అలాగే కేటాయించండి. ఇలా చేయడం వల్ల మీరు ఫ్యూచర్లో ఎలాంటి బ్రేకప్ అయినా ఈజీగా ఎదుర్కోగలరు. మీకు అంతగా బాధ అవ్వదు. అది అడిక్షన్ కాదు, ఏది మీకు అడిక్షన్ కాదు. ఇలా చేయడం వల్ల అంటే మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు, మీ మనసుని మీరు కంట్రోల్ చేసుకుంటా ఉన్నారు. ఓకే, డోపమైన్ డీటాక్స్ చేయండి. ఒక పర్సనే మీ జీవితం కాదు. Love is not your life, it is a part of your life. Balance create చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, మీకు ఇష్టమైన పనులకు టైం ఇవ్వండి. డైలీ బుక్స్ రీడింగ్, ఒక 10 మినిట్స్ అన్న బుక్స్ రీడింగ్ చేసి కొత్త విషయాలు తెలుసుకునేదానికి ట్రై చేయండి. గేమ్స్ ఆడండి. ఇలా అన్నీ మీ జీవితంలో ఉంటే మీ లైఫ్ బ్యాలెన్స్ అవుతుంది. డోపమైన్ కిక్ అంటే ఆ డోపమైన్ కిక్కి ఆ పర్సన్ ఒకటే సోర్స్ కాదు, అప్పుడు చాలామంది మీ చుట్టూ ఉన్నారని మీరు గ్రహిస్తారు. అంటే మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్ కూడా మీకు ఆనందాన్ని ఇవ్వగలరు అనేది మీరు గ్రహిస్తారు. ఆ పర్సన్ ఒకటే కాదు మీకు సంతోషాన్ని ఇచ్చేది, మీ చుట్టూ చాలా విషయాలు ఉన్నాయి మీకు సంతోషం ఇచ్చేదానికని మీరు గ్రహిస్తారు. ఆ పర్సన్ మీద ఓవర్గా depend car. Okay, start being yourself. మీ గురించి మీరు తెలుసుకోండి. లైఫ్లో ఏదైనా అచీవ్ చేయాలంటే ఏం చేయాలి, దానికి ప్రాసెస్ ఏంటి, ఎవరిని కలవాలి, ఇవన్నీ ఆలోచించండి. అప్పుడు మీ బ్రెయిన్లో మనం ఆ పర్సన్కి మెసేజ్ పెట్టాం, రిప్లై లేదు, కాల్ లేదు, ఇంకా ఎవరితోనైనా మాట్లాడుతున్నారేమో, ఇలాంటి ఆలోచనలు రావు. అడిక్షన్ అనేది ఏ విషయంలోనైనా చాలా ప్రమాదం. లవ్ చేయడం వేరు, దానిని రిలేషన్షిప్లో అంటే రిలేషన్షిప్గా చేసుకోవడం వేరు. ఈ డిఫరెన్స్ తెలుసుకోండి. రిలేషన్షిప్ అంటే రెండు ఫ్యామిలీస్ కలవాలి, అడ్జస్ట్ చేయగలగాలి, బ్యాలెన్స్ చేయగలగాలి. ఇవన్నీ చేయగలమనే ధైర్యం ఉంటే లవ్ చేయండి. ఒకవేళ లవ్ చేసినా అది మీ లైఫ్లో వ్యసనం కాకుండా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది లవ్ అనేది ఒక గేమ్ కాదు, ఇది లైఫ్ అన్నమాట. మీ లైఫ్లో అది ఒక అడిక్షన్ కాకూడదు. మీరు దేనన్నా ఇష్టపడచ్చు, కానీ అదే మీ ప్రపంచం ఫుల్గా అదే అనుకోకూడదు కదా. బ్యాలెన్స్ అనేది మీ మైండ్లో ఉండాలి. లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. మీ ఎమోషన్స్ని మీ కంట్రోల్లో పెట్టుకోవాలి. మీ ఎమోషన్స్ని మీరు ఎప్పుడైతే మీ కంట్రోల్లో పెట్టుకున్నారో అంటే మీరు మీ లైఫ్లో చాలా సాధించగలరు. ఏ ప్రాబ్లమ్స్లో మీరు ఇరుక్కోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. మీ హెల్త్ స్పాయిల్ కాకుండా చూసుకుంటారు. మీ మెంటల్ హెల్త్ స్ట్రాంగ్గా ఉండేటట్లు చూసుకుంటారు. ఓకే, ఇదంతా లవ్లో పడి సంవత్సరాల తరబడి వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసుకునే వాళ్ళకి వాళ్ళ కోసం ఇది చెప్తున్నాను. రియాలిటీ ఇదే, మీ బ్రెయిన్ చేసే పనే అన్నమాట ఇదంతా. ఇది తెలుసుకొని దాంట్లో నుంచి బయట వచ్చి మీ లైఫ్ ఇంకా బ్రైట్గా చేసుకుంటారని అనుకుంటున్నాను. మీ స్కిల్స్ డెవలప్ చేసుకొని మీ లైఫ్ని ఇంకా బ్రైట్ చేసుకోండి. అందరినీ మీరు అట్రాక్ట్ చేసుకునేటట్లు చేయండి. అందరూ వచ్చి మీతో మాట్లాడగలగాలి. వాళ్ళ ప్రాబ్లమ్స్ అంతా మీతో డిస్కస్ చేయగలిగే స్థాయికి మీరు రావాలి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా టాపిక్ చేయాలంటే దాన్ని నాకు కమెంట్స్లో పెట్టండి. నేను తప్పకుండా దానికి వీడియో చేస్తాను. Okay, thank you.